కారకులు ఎవరో స్పష్టం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఆయన క్యాండిడేట్ ఎవరో ఉన్నారు ఆయన సమరెడ్డి ఆయనకు ప్రమేయం ఉందని జయచంద్రరాడి ప్రమేయం ఉందని అట్లాగే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలోని పెద్దలకు దీంట్లో దీంట్లో అన్ని విధాల అండదండలు ఉన్నాయని పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్రంలో మాట్లాడుకుంటూ ఉంటే దాని గురించి ఒక్క మాట మాట్లాడుకున్న చంద్రబాబు నాయుడు గారు మీరు ఎంత దుర్మార్గంగా ఆలోచిస్తారో అంత అర్థమవుతూ ఉంది మీరు ఎంత కుట్ర పన్నారు ఈ రాష్ట్రం పైన మేము అనుకుంటా ఉన్నాం జనం అనుకుంటా ఉన్నారు మీరు చాలా ప్లీ ప్రీ ప్లాన్డ్గానే మీకు అధికారం వస్తుందనే నమ్మకం మీకుంది ఈవీఎంల పైన ఉన్న విశ్వాసంతో మీరు ఆ ఓట్ల మిషన్ పైన విశ్వాసంతో మీకు అధికారం వస్తుందని నమ్మకంతో మీరు చాలా కాలం నుండే ఈ లిక్కర్ మాఫియాకు ఈ లిక్కర్ దందాకు మీరు ప్లాన్ చేశారని ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు ఎన్నికలు అయిపోయిన తర్వాత అధికారానికి వచ్చి రాగానే ప్రభుత్వ పరంగా ప్రభుత్వమే సాగిస్తున్న లిక్కర్ వ్యాపారాన్ని మీరు అడ్డుకొని బంద్ చేసి దాన్ని మూసేసి మీకు కావలసిన వాళ్ళ చేతిలో తొంభై తొమ్మిది శాతం లిక్కర్ షాపులు వచ్చే విధంగా అధికారులు అనధికారులు మీ పార్టీ నాయకులు బెదిరింపులు మీ చేతుల్లో తీసుకున్నారు మా ప్రభుత్వ హయాంలో ఎక్కడ కూడా బెల్ట్ షాపుల ప్రసక్తే లేదు ఆ రోజున డెబ్బై వేల బెల్ట్ షాపుల్ని వేలాలు పెట్టి మరి మీ పార్టీ వాళ్ళు ఈ రాష్ట్రంలో నడిపిస్తూ ఉన్నారు ఇదంతా ముందస్తుగానే మీరు వేసుకున్న ఒక ప్లాన్గానే ప్రజలు భావిస్తూ ఉన్నారు నమ్ముతున్నాము కూడా బయట పడిన తర్వాత మీరు ఏదో సూక్తులు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అందులో చంద్రబాబు నాయుడువి ఏదో డైవర్షన్ పాలిటిక్స్ అనుకుంటూ ఉంటారు ఇక డైవర్షన్ పాలిటిక్స్ కంటే మించి మీరు ఒక చీప్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు డర్టీ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు ఈ రాష్ట్రంలో మీరు క్యూఆర్ కోడ్ పెట్టి చూసుకోమని చెప్తారా అంటే ఇంక మందు షాపు ప్రతి ఒక్కరు ఫోన్ తీసుకొని క్యూఆర్ కోడ్ పెట్టి స్కాన్ చేసుకుంటూ పోతుండాలి దాంట్లో దాంట్లో తేడా వస్తే పక్కా పెట్టాలి అంటే మీ దగ్గర తగినంత సమాచారం పూర్తి సమాచారం ఉంది ఈ రాష్ట్రం మొత్తం మీద అన్ని లిక్కర్ షాపుల్లో నకిలీ మద్యం అమ్మబడుతూ ఉందని మీ మాటలే చెప్తా ఉన్నాయి క్యూఆర్ కోడ్ పెట్టి స్కాన్ చేయాల్సింది మీరు ముఖ్యమంత్రి గారు మీ ప్రభుత్వం మరి డెబ్బై వేల బెల్ షాపుల్లో ఏ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తారు ఎవరిని స్కాన్ చేస్తారు మీ ప్రభుత్వంలోనే ఎమ్మెల్యేలని మంత్రుల్ని పంపిస్తారా లేకపోతే ఏమైనా మీ దగ్గర యాక్టివ్ నాయకుల్ని పంపిస్తారా డెబ్బై వేల మందిని స్కాన్ చేసుకొని రమ్మని నిజంగా మీ దగ్గర ఏదైనా ఎంతో ఎంతో నిజాయితీ మిగిలి ఉండి ఉంటే మీరు ఏకకాలంలో ఈ రాష్ట్రంలో ఉన్న షాపుల్లో ఉన్న సరుకుని చెక్ చేసి ఉండేవాళ్ళు అట్లాగే ఆ రోజు దొరికిన తర్వాత ఏ షాప్కి ఏ జిల్లాకి ఎంత నకిలీ మద్యం పోయిందని లెక్క తీసి ఉండేవాళ్ళు మీకు లొంగిపోవడానికని ఈ మానమెక్కి ఆయన జనార్దనేది పేరుంది ఆయన ఈ మానం ఎక్కి వస్తే మీ వాళ్ళు రాజును తీసుకెళ్ళి తీసుకెళ్ళారు మీరు అక్కడ ఆ జోగి రమేష్ పేరు ఇరికించే ప్రయత్నం చేశారు చంద్రబాబు నాయుడు గారు జోగి రమేష్ గారు ఒక మూడు మాట చెప్పిన ఆప్షన్లు మీకు ఇచ్చారు దగ్గర ధైర్యం ఉంటే దాన్ని స్వీకరించండి ఒకటి పాపం దైవభక్తుడు జోగి రమేష్ దేవుని దగ్గర ప్రమాణం చేద్దామని అడిగాడు కాదు సత్యశోధన నిలబడతాను నేను లైట్ డిటెక్టర్ నిలబడతాను నేను మీరు వస్తారా అడిగాడు ఇది కూడా కాదు సిబిఐకి ఇమ్మని చెప్పారు సీబీఐకి ఇస్తే అన్నీ వస్తాయి కదా అని చెప్పారు కానీ మీరు సిట్ వేసారు మధ్య ఏదో వస్తా ఉంటే చిన్న పిల్లల సినిమా చూసాను చూసిన అట్లా మహేష్ బాబు అనుకుంటా అబ్బా దీని వేషాలు అంటుంటాడు అట్లా మీరు మీ సిట్ వేషాలు చూసి అసలు బోర్ కొడతా ఉంది ఒక సిట్ ఆల్రెడీ పనిచేస్తూ ఉంది ఈ రోజు కూడా ఒక రుజువు కూడా లేకుండా కేవలం కంప్లైంట్లపైనే సిట్ నడిపిస్తూ ఉన్నారు సిట్టు గురించి మాట్లాడితే కొడతా ఉన్నారు ఇప్పుడు ఇందుక సిట్ ఇది ఈ సిట్లో మళ్ళీ మీ వాళ్ళనే కూర్చోబెడతారు మీ వాళ్ళ క్లీన్ చిట్ ఇచ్చే ప్రయత్నం చేస్తారు నిజంగా అసమర్థ రాజకీయాలు అందామా లేక అసమర్థ లేని రాజకీయాలు అందామా లేకపోతే అసలు పరిపాలన భ్రష్టు పట్టించి కేవలం మీ అధికారాన్ని ఏ విధంగా అయితే నలభై ఐదు లక్షల ఓట్లకు లెక్క లేకుండా పోయిందో లేక ఆలస్యంగా పడ్డాయో ఇప్పటికే మీరు ఓట్ చోరీ ద్వారా అధికారంలోకి వచ్చే మాట్లాడుకునే క్రమంలో మీరు సంపాదనకే మీరు సంపాదించుకుందామనే మీరున్నారా ఇప్పటికే ఈ లిక్కర్ వలన ఐదు ఆరు వేల కోట్ల రూపాయలు మీకు సంబంధించిన వాళ్ళ జేబుల్లో చేరినాయని ఒక వార్త